Audio Jungle.
NN News.
బాపురే అప్పందరవా నువ్వు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడ వెనక్కి వెళ్ళి అందరూ కవర్ చేయి. పేపర్లో కూడా మ్యాక్సిమం మంది వచ్చిన చూడు.
అది కూడా లోపల.
కట్ చేసి ఒక ముక్క పెట్టారా?
దా, దగ్గర.
చిన్న ముక్కలు మీరు మన అనేసి.
ఈ రోజున మా కాశీ అన్నపూర్ణాదేవి మా చిన్నమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి అందరూ వచ్చి కేక్ అది కట్ చేసి సంబరం చేసాం. మా చిన్నమ్మ పుట్టినరోజు సందర్భంగా నిన్న నేను ఇక్కడ జగ్గంపేట మండలాధ్యక్షులుగా పదవి ఇచ్చారు. మళ్ళీ ఈరోజు ఇదే రోజు అదృష్టం మాకు చిన్నమ్మతో కేక్ కట్ చేసి అందరూ కలిసి వచ్చి ఇక్కడ సంబరాలు చేసుకున్నాం. అదేవిధంగా మా చిన్నమ్మ నియోజకవర్గానికి కన్నతల్లి, అందరినీ కూడా బాబు భోజనం చేసావా లేదని అడిగే ఫస్ట్ మాట. అని చేత ఏంటంటే అందరూ కూడా జీవితాంతం కూడా అందరూ ఆవిడకి రుణపడి ఉంటాం. ఈ రకంగా చిన్న చిన్న అవకాశాలు మాకు దేవుడిచ్చి ఆ రుణాన్ని కొద్దిగా తీర్చుకునేలా చేస్తున్నాడు కాబట్టి ఆ తల్లి దీవెనలు ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
కేశవుల ఆశీస్సులతో మా మేడం గారు జ్యోతుల మేడం గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చిన్నమ్మే రాయాలి. జన్మదినం చెప్పండి మూర్తి గారు.
పుట్టినరోజు జరుపుకుంటున్న మా ప్రీతమ శాసనసభ్యులు గారి సతీమణి, మా అందరికీ తల్లి కంటే ఎక్కువ ఆరాధ్య దైవంగా భావించే మణమ్మ గారి పుట్టినరోజు జరుపుకోవడం మా అందరికీ కాదు, యావత్తు నియోజకవర్గ ప్రజలందరికీ ఆనందించదగిన విషయం. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ మా అందరినీ మరింత ప్రేమ అనురాగాలు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్థానిక శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు నెంబర్ శ్రీ జ్యోతుల నెహ్రూ గారి యొక్క శ్రీమతి, మా అందరికీ చిన్నమ్మ, మా అందరి ఆకలి చూస్తూ రాజకీయంగా ఎన్ని ఒత్తిడులున్నా సరే ఏ టయానికి వస్తే ఆ టయానికి టిఫిన్ చేశారా బాబు, భోజనం చేశారా బాబు అని చెప్పేసి ఏ టైంకి వస్తే కాఫీలు, టిఫిన్లు, టీలు పైకిచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆకలి తీర్చే మా కన్న తల్లి శ్రీమతి మణమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున జగ్గంపేట మండలం నుంచి అనేక మంది వచ్చి జీని మణిబాబు గారు, ఎస్వి సప్పలరాజు గారు, దేవరపల్లి మూర్తి గారు, ఇక్కడ అనేక మంది పేర్లు చెప్పలేం కానీ ఎక్కువ మంది వచ్చిన పేర్లు చెప్పలేం కానీ అందరూ కూడా వచ్చి ఆవిడికి శుభాకాంక్షలు తెలియజేసి ఆ తల్లి యొక్క ఆశీస్సులు మేము తీసుకోవడం జరిగింది. ఈ రోజున మరి ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంటే మరి జ్యోతుల నెహ్రూ గారికి ఇలాంటి భార్యగా దొరికారు అని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నిత్యం కూడా పూజలు చేస్తూ ఆ శివుని యొక్క సేవలో ఉంటూ మరి ఈ రోజున ఒక మహత్తరమైనటువంటి గ్రామంగా ఈ గ్రామాన్ని తయారు చేసే విధంగా అనేక శివాలయాలు నిర్మించి ఆ శివాలయాల్లో నిత్యం పూజలు చేస్తూ ఆ పూజల్లో పాల్గొంటూ ఉంటున్నారు. అలాంటి మా తల్లికి అనేక సంవత్సరాలు, 100 సంవత్సరాలు పైబడి జీవించి మా అందరికీ కూడా ఆవిడ యొక్క ఆశీస్సులు ఇచ్చి మా అందరికీ కూడా ఆయురారోగ్యాలుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.